Hello friends, welcome to our channel. ఈ వీడియోలో నేను మీకు చెల్లా గుణరంజన్ గారి బెంచ్ ఇచ్చిన DyEO stay order గురించి ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను, ఓకేనా? సో ముందుగా బ్రీఫ్గా దీని గురించి తెలుసుకుంటే దీని రిట్ పిటిషన్ నెంబర్ వచ్చేసి seven zero nine eight of twenty twenty five. Advocate గారు వచ్చేసి శ్రీ బొద్దులు శ్రీనివాస్ గారు. మన గ్రూప్ టూ నోటిఫికేషన్కి కేసెస్ పార్థసారథి కేసును వాదిస్తున్న అడ్వకేట్ గారు ఈ పిటిషన్ కూడా టేకప్ చేశారు. సో మనకి బ్రీఫ్గా అసలు ఈ పిటిషన్ ఎందుకు వేయాల్సి వచ్చిందని చూసుకుంటే, గ్రూప్ టూ నోటిఫికేషన్లో ఏవైతే పాయింట్స్ రేజ్ చేశారో అంటే ఉమెన్కి రోస్టర్ పాయింట్స్ ఇచ్చారని, తర్వాత హారిజాంటల్ రిజర్వేషన్ సరిగా ఫాలో అవ్వలేదని, జీవో సెవెంటీ సెవెన్ విరుద్ధం అని చెప్పేసి ఏ పాయింట్స్ అయితే ఉన్నాయో ఈ పిటిషన్లో కూడా సేమ్ పాయింట్స్ రేజ్ చేశారు. సో ఒకసారి మనం వన్ బై వన్ చూద్దాం, ఓకేనా? ఈ DyEO నోటిఫికేషన్ వచ్చేసి రెండు వేల ఇరవై మూడులో వచ్చింది. సో మనకి పిటిషనర్ గారు అంటే బొద్దులూరు శ్రీనివాస్ గారు కొన్ని పాయింట్స్ తీసుకున్నారు. ఆ పాయింట్స్ ఏంటంటే, ఒకటి మనకి జీవో సెవెంటీ సెవెన్ ప్రకారం రోస్టర్ పాయింట్స్ కేటాయించలేదు, బట్ ఇక్కడ కేటాయించారని చెప్పేసి చెప్పారు. దాంతోపాటు మనకి ఏపీ సబార్డినేట్ సర్వీస్ రూల్స్ ఉన్నాయి కదా, వాటి ప్రకారం మనకి thirty three one by three reservation వెళ్ళాలని చెప్పేశారు. కాకపోతే శ్రీనివాస్ గారు ఏం చేశారంటే మనకి ఈ ముప్పై ఎనిమిదిని ఈ పదహారుని కంపేర్ చేస్తూ జడ్జి గారికి ఆ figure thirty three one by three percent కంటే ఎక్కువ ఉందని చెప్పేసి అయితే ఆయన ప్రొజెక్ట్ చేయగలిగారు. దాంతోపాటు ఇంతకుముందు చెప్పినట్టు రోస్టర్ పాయింట్స్ కూడా ఫిక్స్ చేయకూడదన్నారు. కాకపోతే ఇక్కడ చూడండి, contrary respondent number respondent number two అంటే ఇక్కడ A P P S C has provide roster points to women అని చెప్పేసి అయితే వారు అతను ఆర్గ్యూ చేశారనమాట. దాంతోపాటు మనకి W P number double one seven two seven of twenty twenty two అన్నారు కదా, ఇది వచ్చేసి ఏసీఎఫ్ కేసు అనమాట. ఇది ఏసీఎఫ్ కేసు కూడా విరుద్ధం అని చెప్పేసి అయితే అన్నారనమాట. అంటే ఏసీఎఫ్ కేసులు కూడా మనకి ఒక కంటెన్షన్ రైజ్డ్ బై పిటిషనర్ ఏంటంటే ఉమెన్కి అక్కడ రోస్టర్ పాయింట్స్ ఫిక్స్ చేశారనమాట, ఓకేనా? దాని తర్వాత సో ఈ కారణాలు చూపుతూ శ్రీనివాస్ గారు అంటే బొద్దులు శ్రీనివాస్ గారు అయితే నోటిఫికేషన్ స్టే స్టే చేయమని చెప్పేసి అడిగారు. దానికి బదులిస్తూ, ఓకేనా, దానికి కౌంటర్ ఇస్తూ మనకి learned standing counsel for respondent number two అంటే ఏపీపీఎస్సీ స్టాండింగ్ కౌన్సిల్ ఏం చేశారంటే, లేదంటే మేము నోటిఫికేషన్ అనేది స్ట్రిక్ట్లీ ఇన్ ట్యూన్, ఓకేనా, జీవో సెవెంటీ సెవెన్ ప్రకారం మేము స్ట్రిక్ట్లీ ఇన్ ట్యూన్ అంటే జీవో సెవెంటీ సెవెన్ ఏదైతే చెప్తుందో దాని ప్రకారమే మేము నోటిఫికేషన్ ఇచ్చామని చెప్పేసి అయితే వారు చెప్పారు. కానీ జడ్జి గారు ఏమన్నారంటే a plain reading of the notification అంటే నోటిఫికేషన్ని ఒక నార్మల్గా చదివినప్పుడు అది ఏం చెప్తుందంటే మనకి thirty three percent thirty three one by three percent reservation గురించి చెప్తుంది. దాంతోపాటు రోస్టర్ పాయింట్స్ ఇచ్చినట్లుగా కూడా జడ్జి గారు యాక్సెప్ట్ చేశారనమాట, ఓకేనా? కానీ అంటే ఇక్కడ చూడండి మీరు, జడ్జి గారు thirty three one by three percent కంటే దాటిపోయింది, దాదా దాంతోపాటు రోస్టర్ పాయింట్స్ ఫిక్స్ చేశారని కూడా జడ్జి గారు అయితే ఒక ప్లెయిన్ రీడింగ్ అంటే ఒక రఫ్గా చూసినప్పుడు తెలుస్తుంది అది తెలుస్తుంది అన్నట్లుగా ఈ ఆర్డర్లు రాశారనమాట. సో ప్రైమా ఫేసి కొంత ప్రూవ్ అయింది.
సో ఆ ప్రైమా ఫేసీ ప్రూవ్ అయింది కాబట్టి, అంటే ప్రైమా ఫేసీ ఏంటంటే ఏంటి ఇక్కడ ఒకటి ఉమెన్కి రోస్టర్ పాయింట్స్ ఇయర్ మార్క్ చేశారు అన్నట్లుగా కొంత ప్రైమా ఫేసీ ప్రూవ్ అయింది కాబట్టి జడ్జి గారు ఏం చేశారంటే ఇంటరీమ్ డైరెక్షన్ ఇచ్చారనమాట. ఇంటరీమ్ ఇంటరీమ్ డైరెక్షన్ ఏంటంటే ఇంటరీమ్ డైరెక్షన్ ఏంటంటే ఎగ్జామ్ పెట్టేసుకోండి కానీ రిజల్ట్కి మాత్రము డిక్లేర్ చేయొద్దన్నారనమాట. ఓకేనా. దాని తర్వాత జడ్జి గారు ఎందుకు ప్రైమా ఫేసీ ఉన్నా కూడా మనకి ఎగ్జామినేషన్ ఎందుకు ఆపలేదంటే, ఒకటి లార్జర్ ఇంట్రెస్ట్ అనేది ఉంటుందండి. దాంతోపాటు మరి ప్రైమా ఫేసీ ప్రూవ్ అయింది, స్టే ఇచ్చారు కదా, కానీ ఎవరైతే రోస్టర్ పాయింట్స్ని కరెక్ట్ చేయకూడదు, కరెక్ట్ చేస్తే అది నోటిఫికేషన్ క్యాన్సిల్ అవుద్ది అంటున్నారో, మరి ఇప్పుడు జడ్జి గారు ఒకవైపు ప్రైమా ఫేసీ ఉంది అంటే రోస్టర్ పాయింట్స్ని ఉమెన్కి ఫిక్స్ చేశారు అంటూనే మరోవైపు ఎగ్జామ్ పెట్టుకోండి కానీ రిజల్ట్ డిక్లేర్ చేయొద్దు అన్నారు. ఓకేనా. ఆ తర్వాత స్టే వికెట్ అయితే డిక్లేర్ ఆటోమేటిక్గా రిజల్ట్స్ డిక్లేర్ చేస్తారు, కానీ ఇక్కడ ఎగ్జామ్ మాత్రం స్టే చేయలేదన్నమాట. అంటే ఇక్కడ మనం ఏమని అర్థం చేసుకోవచ్చు అంటే అంటే బోత్ సుబ్బారెడ్డి సత్య సుబ్బారెడ్డి గారి ఆర్డర్ నుంచి ఆ తర్వాత నిన్న ఇప్పుడు ఈ పర్టికులర్ ఆర్డర్ నుంచి మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే అంటే ఒకవైపు రోస్టరు ఫిక్స్ చేశారు అని ప్రైమా ఫేసి ప్రూవ్ చేసినప్పటికీ కూడా ఎగ్జామ్ ఆపలేదన్నమాట. అంటే దాని అర్థం ఏమని చేసుకోవచ్చు అంటే మనం, అంటే ఒక ఇంటర్ప్రిటేషన్ ఏంటంటే భవిష్యత్తులో ఒకవేళ ప్రూవ్ అయినా సరే ఈ రోస్టర్ని రెక్టిఫై చేసి ముందుకు వెళ్ళొచ్చు అనేది కదా అక్కడ ఇంప్లికేషను. ఎందుకంటే ఒకవైపు ప్రైమా ఫేసి ప్రూవ్ చేసినప్పటికీ కూడా ఎగ్జామ్ పెట్టుకోండి అన్నారు అంటే అంటే ఆ రోస్టర్ పాయింట్స్ని ఆఫ్టర్ ఎగ్జామ్ కూడా రెక్టిఫై చేయొచ్చు అనే స్టాండు మనకి కొంత కనిపిస్తుంది. సో ఇది అనమాట. ఇది ఓన్లీ ఫర్ క్లారిటీ కోసము, సెల్ఫ్ అవేర్నెస్ కోసం చేస్తున్న వీడియో. ఓకేనా, not beyond that. So ఇక్కడ మీరు ఇంకొక మెయిన్ పాయింట్ చూడాలి. ఇక్కడ చూడండి, బొద్దులూరు శ్రీనివాస్ గారు ఏమన్నారు అంటే టోటల్ నెంబర్ ఆఫ్ పోస్టులు అన్నారనమాట. నాకు అప్పుడు డౌట్ వచ్చింది, టోటల్ నెంబర్ ఆఫ్ పోస్ట్ అంటే వేకెన్సీ అనాలి కదా అని చెప్పేసి. సో ఇక్కడ మీకు చూపిస్తాను చూడండి, అసలు ఇది వేకెన్సీ నా పోస్టులు అని. సో మనకైతే ఇది చూడండి, ఇది వేకెన్సీ అనమాట. ఓకేనా. కానీ అక్కడ బొద్దులూరు శ్రీనివాస్ గారు దాన్ని పోస్టులుగా చెప్పారనమాట. ఓకేనా. దాంతోపాటు ఇక్కడ మీరు కౌంట్ చేసుకుంటే మనకి ఉమెన్కి వచ్చేసి పదహారు పోస్టులు వస్తాయి అన్నమాట. ఓకేనా. ఉమెన్కి పదహారు పోస్టులు, ఉమెన్కి పదహారు పోస్టులు కదా. ఇక్కడ మీకే ఒక తిరకాసం చూడండి, ఇక్కడ ఏమన్నారు, as against total number of posts, total number of posts అని అన్నారు. Women candidates have been reserved under horizontal reservation for పద సిక్స్టీన్ పోస్ట్స్. ముప్పై ఎనిమిది పోస్టులు ఉంటే యాక్చువల్లీ వేకెన్సీస్ అనాలి. మరి ఆ పోస్టు అని వాడటానికి ఈ పోస్ట్ అనే పదం ఎవరు వాడారు? జడ్జి గారు కాదు వాడింది, learned stand sorry learned counsel for the petitioner అంటే బొద్దులు శ్రీనివాస్ గారు వాడిన పదం ఇది, టోటల్ నెంబర్ ఆఫ్ పోస్టులు అనేది. యాక్చువల్గా మనం టోటల్ నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ అనాలి. ఓకేనా. కానీ ఇక్కడ చూడండి, which is almost forty eight percentage అన్నారు. ఓకేనా. ఇప్పుడు అసలు ఫార్టీ ఎయిట్ పర్సెంటేజ్ ఉండిద్దో ఉండదో మీకు ఇప్పుడు లైవ్లో చూద్దాం మనం. ఏది పదహారు పోస్టులు ముప్పై ఎనిమిది పోస్టుల్లో.
పదహారు డివైడెడ్ బై ముప్పై ఎనిమిది, ఓకేనా? ఎంత చూడండి, forty two percentage, forty two percentage కదా. కానీ ఇక్కడ చూడండి, total number of post of thirty eight, reservation ఏం పదహారు ఉందన్నారు, which is almost forty two percentage అంట బీయింగ్ నోటిఫైడ్. సో మీరే అర్థం చేసుకోండి, ఇంకా కామెంట్ సెక్షన్లో మీరు కూడా చెప్పండి పదహారు బై ముప్పై ఎనిమిది ఎంత వస్తుందని చెప్పేసి. ఇది ఎవరు చెప్పారంటే జడ్జి గారు కాదండి, మనకి పిటిషనర్ అడ్వకేట్ గారు చెప్పారనమాట, ఓకేనా? సో ఇదే వీడియో, మరి ఆర్డర్ కూడా మీకు నేను డిస్క్రిప్షన్లో షేర్ చేస్తాను. సో మొత్తానికైతే స్టే వచ్చింది, రిజల్ట్ మీద స్టే వచ్చింది, ఎగ్జామ్ మీద కాదు. ఒకవైపు జడ్జి గారు ప్రైమా ఫేసీ ఉంది అంటూనే స్టే ఇచ్చారు, స్టే ఇచ్చారంటేనే ప్రైమా ఫేసీ ఉందని, లేకపోతే ఇవ్వరు. అంటే రోస్టర్ పాయింట్స్ ఫిక్స్ చేశారు అని జడ్జి గారు ఒక ప్రాథమిక అంగీకారికి వచ్చినప్పటికీ కూడా ఎగ్జామ్ని స్టే చేయలేదు, రిజల్ట్ మాత్రం స్టే చేశారు. మేబీ మరి అక్కడ సత్యసుబ్బారెడ్డి గారేమో ఎగ్జామ్ పెట్టుకోండి, రిజల్ట్ కూడా ఇచ్చుకోండి, ఒకవేళ తేడా వస్తే రీడ్రా చేయమన్నారు ఫైనల్ రిజల్ట్ని, ఓకేనా? సో దీన్ని బట్టి కొంత మనం ఒక రఫ్ ఎస్టిమేషన్ ఏంటంటే యాజ్ ఆన్ డేట్ రోస్టర్ని ఎగ్జామ్ పెట్టిన తర్వాత కూడా బిఫోర్ రిజల్ట్ అప్పుడు ఆ టైంలో రోస్టర్ని రెక్టిఫై చేయించి అవ రెక్టిఫై చేసుకునే వెసులుబాటు ఉంది అనేది మన ప్రైమరీగా మనకి కొంత అర్థమవుతుంది. But this is only my opinion, ఓకేనా? సో ఇది video. Thank you so much. Bye bye.